కొద్ది కాలంగా నందమూరి కుటుంబంలో విభేదాలు ఉన్నాయన్న సంగతి తెలిసిందే. ఎన్టీఆర్, బాలకృష్ణ మధ్య మనస్పర్ధలు తలెత్తాయని పలు వార్తలు వినిపించాయి. ముఖ్యంగా హరికృష్ణ మరణం తర్వాత నందమూరి కుటుంబంలో ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఒంటరి వారయ్యారు. ఇదే సమయంలో వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబు అరెస్టుపై నందమూరి కుటుంబం అంతా స్పందించినప్పటికీ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రాములు మాత్రం ఈ ఘటనపై రియాక్ట్ కాలేదు. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎన్టీఆర్ అలాగే నందమూరి కళ్యాణ్ రామ్ అన్నయ్య జానకిరామ్ గారు చనిపోయారు. ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. అయితే ఆయనకి ఇద్దరు పిల్లలు, అది కూడా మనకి తెలిసిందే. అయితే ఇటీవల నందమూరి కుటుంబం నుంచి ఎన్టీఆర్ ను దూరం చేసే కార్యక్రమం ఒకటి జరిగింది. ఇటీవలే బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంపై సినీ రాజకీయ ప్రముఖులందరూ స్పందించారు. దీనిపైన ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ సైతం రియాక్ట్ అయ్యారు. ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డుతో సత్కరించబడ్డ బాలయ్య బాబాయికి హృదయపూర్వకమైన అభినందనలు అంటూ ఎన్టీఆర్ ట్వీట్ చేయడం జరిగింది. దీంతో నందమూరి కుటుంబంలో విభేదాలు తొలగిపోయాయని అందరూ భావించారు. కానీ నందమూరి కుటుంబంలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయన్న విషయం అర్థమవుతుంది. బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో నందమూరి, నారా కుటుంబాలు కలిసి స్పెషల్ పేపర్ యాడ్ ఇచ్చారు. ఈ యాడ్ లో రెండు ఫ్యామిలీకి చెందిన అందరి పేర్లు కనిపించాయి. కానీ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పేర్లు ఎక్కడా కూడా కనిపించలేదు. అయితే ఆ తర్వాత దీనికి సంబంధించి ఏర్పాటు చేసిన ఫ్యామిలీ పార్టీలో కూడా ఎక్కడా ఎన్టీఆర్ కనిపించలేదు. అంటే తనకు ఆహ్వానం అందలేదని అర్థమవుతుంది. అయితే ఇప్పుడు నందమూరి హరికృష్ణ పెద్ద కుమారుడు జానకిరామ్ కుమారుడు తారక రామారావు హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో తన మొదటి చిత్రం నటించబోతున్నాడు. అయితే తారక రామారావు గారు ఈ సందర్భంగా నందమూరి ఫ్యామిలీ మొత్తం హాజరయ్యారు. ఈ సందర్భంగా నందమూరి మోహన్ కృష్ణ మాట్లాడుతూ జానకిరామ్ కుమారుడు తారక రామారావు అమెరికాలో పుట్టారని, అప్పుడే అతనికి ఈ పేరు పెట్టడం జరిగిందని ఆయన తెలిపారు. పుట్టుకతోనే అతనికి తారక రామారావు అని పెట్టామని, అంతేకాని ఇప్పుడు కొత్తగా పెట్టింది కాదు అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ పేరు పైన అంత క్లారిటీ ఎందుకు ఇచ్చారో ఎవరికీ అర్థం కాలేదు. హరికృష్ణ ఒక సమయంలో ఆయన బ్రతుకున్నప్పుడు మాట్లాడుతూ తనకు మూడో కుమారుడు మా నాన్నగారు తన పేరే కావాలని పెట్టారు అంటూ అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ పేరు వాడుకలో వచ్చింది అంటూ ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పేరును ఉద్దేశించే నందమూరి ఫ్యామిలీ ఇలా మాట్లాడి ఉంటారా అని అభిమానులు భావిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అసలు పేరు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్ నడిచింది. సరిగ్గా ఇదే సమయంలో ఎన్టీఆర్ పేరు గురించి నందమూరి ఫ్యామిలీ మాట్లాడడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్టీఆర్లు ఎక్కువ అయిపోయారని చెప్పుకోవాలి.